నమస్తే అండి.
నమస్కారం బి.
మీ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాకి దాదాపుగా కొన్ని కోట్లు పెడుతున్నారని చెప్పేసి సమాచారం ఉంది, ఏమంటారు?
కోట్లు పెడతాను అంటే పెట్టే మాట వాస్తవమే, పెట్టాలా? ఎందుకంటే మేము చేసే పనులు అయినా కూడా ప్రజలకు తెలియాలా అంటే మాకు ఇన్ఫ్లుయెన్సర్లు కావాలా. మేము తెప్పిస్తున్నాం బయట నుంచి, కోటాను నాలుగు వందల కోట్ల దాకా ప్రజెంట్ అయితే చేర్పించాము. రే ఎవడురా ఇది?
అన్న
ఈ ఫోటోలు జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏందిరా? ఏడేసినారా? ఏడు ఉండాలరా జగన్మోహన్ రెడ్డి బొమ్మ? మేము నాలుగు వందల కోట్ల దాకా పెట్టున్నాము, ఇంకా కూడా పెడతాం మాకు. ఎందుకంటే మేము పెట్టేదానికి కూడా మా దగ్గర లేని లెక్కలా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మేము పెట్టేదానికి కూడా మా దగ్గర లేని లెక్కలా.
మరైతే మీ పార్టీ ఎమ్మెల్యేలు tdp వైపు చూస్తున్నారంటున్నారు, మరి దీన్ని
tdp వైపు చూస్తున్నారంటే కొంత చిల్లరలు తక్కువ ఉన్నాయి వాళ్ళ కాడ. కొన్ని నియోజకవర్గాలే, ఎందుకంటే అక్కడ మైనింగ్ ఉండదు, ఇసుక ఉండదు కొన్ని నియోజకవర్గాల్లో. కొన్ని నియోజకవర్గాలంటే ఇప్పుడు ఎర్రచందనం అక్రమ రవాణాలు చేయలేము, ఆ ఏరియాలో దొరకదు కాబట్టి కొంతమందికి మాత్రమే అటు చూసేదానికి మొగ్గుగా ఉండారు, అది మాకు తెలుసు. కాకంటే ఏంటంటే ఇప్పుడు మేము చిల్లరలు తక్కువ ఉన్నాయి, మేము చేరుస్తాం. ఒక నాలుగైదు రోజుల్లో చిల్లరలు కొంతమందికి చేర్చినాము, ఇంకా కొంత రవాణా కావాల్సి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు యాడి ఆడ పెట్టేసుకోవాలా మేము. మళ్ళా రేపు ఎలక్షన్ కోడ్ వచ్చాక ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది కాబట్టి పోలీసు వాళ్ళు కూడా మా మాట వినకపోవచ్చు కొంతమంది. అందుకోసమని చిల్లరలో కొంత కొంత షార్టేజ్ ఉన్న మాట వాస్తవమే, అది మేము చేరుస్తున్నాం. లేదు అది అయిపోతుంది. నీకు ఎందుకు బే వాటన్నిటితోనూ? నిన్ను ఎవడు అడిగా నువ్వు ఎంత దూరం మాట్లాడాలో అందరూ మాట్లాడో. ఏందిరా కూడా చెప్పు ఒక రూబా చెప్పే చెప్పు.
మీ పార్టీ కార్యకర్తలకు ఎటువంటి భరోసా ఇస్తారు ఈసారి?
పార్టీ కార్యకర్తలకు ఏ నియోజకవర్గంలోనైనా ఏది కావాలంటే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నారు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ కూడా. మీకు ఇప్పుడు పెళ్లి కావాలన్నా కూడా పెళ్లి చేయలేకపోవచ్చు, కానీ మీకు తాత్కాలికంగా మీకు అక్కర జరిగేదానికి మా ఎమ్మెల్యే దగ్గరికి పోయినారంటే ఆయన వసతి సమకూర్చాడు, మీకు ఇబ్బంది ఏమిలే.
మరి దళితులపై జరిగే దమనకాండ గురించి ఏం చెప్తారు?
ఇదే
దళితులపై దమనకాండ గురించి ఏం చెప్తారు?
ఇదే
దళితులపై దమనకాండ గురించి ఏం చెప్తారు?
జరిగినాయి జరిగినాయి మేమేం కాదనలేదు కదా. ఏమైంది ఇప్పుడు జరిగితే?
ఎస్ ఎస్ వాస్తవం అధ్యక్ష ఇది.
అంటే మీరు మర్డర్లు చేస్తామని బహిరంగంగా ఒప్పుకుంటున్నారా?
మా మాట ఉంటే నిన్ను కూడా ఏమైనా చేస్తాంరా. ఏం ఏ మత్తి మాటలు మాట్లాడగాక నువ్వు ఈడ ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. దళితుల మీద దాడులు జరిగినాయి, జరగలేదని ఎవడన్నాడు? ఏమైంది ఇప్పుడు జరిగినాయి ఏమి
మరి అయితే మీ పార్టీ నాయకుడు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటున్నాడు, మరి దీనికి ఏం చెప్తారు?
అంటాంరా. మాకు ఇప్పుడు ఓట్లు కావాలా, వాళ్ళ ఇంటికైనా పోతాం, ఇప్పుడు వాళ్ళు గుద్దలు కడమన్నాక అడుగుతాం.
ఎస్ ఎస్ వాస్తవం అధ్యక్ష ఇది.
మాకు ఓట్లు వేసి మమ్మల్ని మళ్ళా మీరు ఈ ఐదేళ్ళు మమ్మల్ని మళ్ళా మీరు అధికారంలోకి తెచ్చినారంటే ఈసారి రాష్ట్రంలో మేము ఏ విధంగా అభివృద్ధి చేయబోతాము, రాష్ట్రం పక్క రాష్ట్రాలకైనా అమ్మేదానికి సిద్ధంగా ఉంటాం, మాకు లెక్క కావాలంతే.
మీ పార్టీ నాయకుడు స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి ద్వారా హిందూ మతాన్ని స్వీకరించారు, మీకు బొట్టు లేదు, మరి మీరు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా?
అన్ని కులాలు మాయే, అన్ని మతాలు మాయేను. మేము క్రిస్టియన్ అవతారం ఇస్తాము, ప్రసాదం ఇచ్చితే టిష్యూ పేపర్లో పెట్టి మడత పెట్టి వెనక సెక్యూరిటీకి ఇస్తాము, ప్రసాదం ఇచ్చితే టిష్యూ పేపర్లో పెట్టి మడత పెట్టి వెనక సెక్యూరిటీకి ఇచ్చాము. అది ఎందుకంటే మళ్ళా అంటే ప్రజల్లో తినకుండా మళ్ళీ ఇంట్లోకి పోయి తింటాము. ప్రజల్లో తినేది అవన్నీ కూడా వాళ్ళు చూడకూడదు కదా.
మరి మీ ఈసారి గెలుస్తారని ధీమా ఉందా మీ పార్టీ వాళ్ళకి?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాం, అది డౌటే లేదు దాంట్లో. ఎందుకంటే మేము చేసిన అభివృద్ధి కానీ, మేము ఇచ్చిన సంక్షేమాలు కానీ, మేము తెచ్చిన కంపెనీలు కానీ ఏ విధంగా ఉన్నాయి రాష్ట్రంలో బ్రహ్మాండంగా. ఏది కావాలంటే అది దొరుకుతుంది మీకు. మీరు ఏమి పక్క రాష్ట్రాలకేం పోవాల్సిన పని ఏమి లేదు.
ఇందాక నుంచి చూస్తున్నాను మీ కండువాను మీరు తుడుచుకుంటా ఉన్నారు, మీరు అవమానించినట్టు కదా?
లేదు లేదు అట్టేం లేదు ఇది. ఎందుకంటే జలుబు చేసి ఉన్నది ఒకరు, అందుకోసం తుడుచుకుంటున్నా, ఖర్చు మర్చిపోయి ఇంటికాడ, అందుకోసం రే ఈసారి మాత్రం అన్న బొమ్మ ఈడ ఉండకూడదు, అన్న బొమ్మ ఈడ ఉండాలా. ఎవడు ప్రింటర్ వాడు ఫోన్ చేయ, ఎవడు ఫోన్ కలిపి అన్న తిడతాడని చెప్పు.
ఈసారి ఎటువంటి వ్యూహంతో ముందుకు వస్తున్నారు ఈసారి?
దేనికైనా సిద్ధమని చెప్పేసినాడు కదా మా అన్న, మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము.
అంటే మర్డర్లు చేయడానికి కూడా సిద్ధం.
ఓరని పాసుకోవాలా, నీకెందుకు బే అన్నీ, అంత దూరం నువ్వు మాట్లాడకాకో, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. సిద్ధమని చెప్పినాము, అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. వాయ్ ఏంది ఎక్స్ట్రాలు మాట్లాడతావు నువ్వా?